అశ్వత్థ నారాయణ స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. జనాలు చూడండి ఎంతమంది వచ్చారో. ఇది నాలుగో వారం. భక్తులంతా ఫ్రీ దర్శన్కు యాభై రూపాయల టికెట్లకు చూడండి ఎంత నిలబడ్డారో. ఇదేనండి స్వామివారి కట్ట. ఇక్కడ కనిపిస్తున్నారు కదా వెండి తొడుగులు, ఆయనే నారాయణ స్వామి. మా ఎప్ప చూడమా వాళ్ళ కొడుకు నీళ్ళు తాగుతున్నాడు. ఇది జమ్మి చెట్టు అండి, సంతాన వృక్షంగా చెప్తారు ఇక్కడ. బెల్లం చెరుకులు చూడండి ఎన్ని వచ్చాయో. అసితం అంటేనే చెరుకులకు బాగా ఫేమస్ అనమాట. Hello guys, welcome back to my channel S R Pulivendula. ఈరోజు మనమైతే అసితం వచ్చినాము. మాఘమాసం నాలుగో వారం అండి. ప్రతి మాఘమాసం ఎన్ని వారాలు వస్తే అన్ని ఆదివారాలు జరుగుతాయి అన్నమాట. ఇక్కడికి రావాలంటే మాత్రం మనం ముందుగా తాడిపత్రికి అయితే రావాలి. తాడిపత్రి ఆర్టీసీ డిపో వాళ్ళు అయితే ప్రతి ఐదు నిమిషాలకు పది నిమిషాలకు ఒక బస్సు అయితే నడుపుతుంటారు. జనాలు చూడండి ఎంతమంది వచ్చారో. లాస్ట్ వారం అయినందున, ఇంకొకటి మహాశివరాత్రి కూడా అదే రోజు అయింది, అందుకనేసి ఇంతమంది జనాలు వచ్చారనమాట. ఇక్కడ మెయిన్గా వచ్చేసి పొంగులు పెట్టుకుంటారు అనమాట. రాత్రి వచ్చేసి ఎర్లీ మార్నింగ్ తలస్నానం చేసి పెడతారనమాట. సో మేము వచ్చేసి మార్నింగ్ వచ్చామన్నమాట. పులివెందుల నుంచి తాడిపత్రికి వచ్చి తాడిపత్రి నుంచి వచ్చాము. ఈ ఫ్రీ బస్సు వల్ల చాలామంది జనాలు అయితే వచ్చారండి. ఇక్కడ యాభై రూపాయల టికెట్లు, ఫ్రీ టికెట్లు అయితే రెండు ఉంటాయండి. ఇది చూడండి గుడి వెనక భాగం ఎట్లుందో చూడండి. ఇక్కడ గుడి అంటే సపరేట్గా ఏమి ఉండదండి, జస్ట్ ఇదే కట్ట మాదిరి ఉంటుంది. రావి చెట్టు, అశ్వత్థం అంటేనే రావి చెట్టు అనమాట. సంస్కృతంలో రావి చెట్టును అశ్వత్థం అంటారనమాట. సో ఇక్కడ రావి చెట్టులో నారాయణుడు ఉంటాడని చెప్తారు కదా, సో అందుకనేసి నారాయణ స్వామికి ఇక్కడ కొలుస్తారనమాట. ఇక్కడ ఈ స్వామి వచ్చేసి చాలా పవర్ఫుల్. చూడండి, యాభై రూపాయల టికెట్ తీసుకొని మేమైతే ఇక్కడ వచ్చాము. ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళంతా ఫ్రీ టికెట్ అనమాట. మేము మళ్ళీ తిరిగి వచ్చేదానికి కొంచెం కష్టం అవుతుందని చెప్పేసి యాభై రూపాయల టికెట్కి అయితే తీసుకున్నాము. మామూలుగా అయితే నేను ఎప్పుడైనా ఫ్రీ దర్శనకే పోతా, డబ్బులు తీసుకొని అయితే పోను. నేను మామూలుగా ఫ్రీ దర్శనకే వెళ్తా ఎప్పుడైనా. కానీ ఇంకా ఇంటికి వచ్చేదానికి లేట్ అవుతుంది అనేసి దూర ప్రయాణం కదా, అది కాక జనాలు ఎక్కువ మంది ఉన్నారు ఆ రోజు. బస్సులన్నీ మా సైడు పొలతలకు, భానుకోట, ఇతర ఇతర ప్లేస్లకు వేసినారు. అందుకు బస్సులు తక్కువ ఉండడంతో మా ఊరికి రానికి కొంచెం కష్టం అవుతుంది అనేసి. చూడండి ఎట్లా ఎగబడుతున్నారో దర్శనం కోసం, తొందరగా వెళ్ళిపోవాలని. ఇంకొకటి ఎండలు బాగుంటాయి అన్నమాట ఇక్కడ. ఇదేనండి అశ్వత్థ నారాయణ స్వామి రావి చెట్టు ఉండే కట్ట. అయితే ఇక్కడ విగ్రహం కూడా ఉంది చూడండి, బాగా క్లియర్గా చూపిస్తా చూడండి. ఈ నారాయణ స్వామి ఈ చుట్టుపక్కల మొత్తం అంతా ఫేమస్ అన్నమాట. అంత విపరీతంగా జనాలు వస్తారు. ఇంకా మహాశివరాత్రి అయినందున కొంచెం తగ్గారనమాట. మిగతా ప్లేస్లోకి వెళ్ళారు కదా శివరాత్రి రోజు, సో అందుకు మీకు ఇక్కడ ఇంకా జనాలు కనిపించలేదు. మామూలుగా అయితే జనాలు చాలా చాలా మంది వస్తారు. ఇదిగో ఈయనేనండి, ఆ వెండి తొడుగులో కనిపిస్తున్నాడు కదా, ఆయనే నారాయణ స్వామి విగ్రహం.
అశ్వత్థం అంటే రావి చెట్టు పేరే అశ్వత్థం, పే రావి చెట్టు పేరు మీదుగా వచ్చిందనమాట. ఇక్కడ ఆ రావి చెట్టులోనే నారాయణుడు ఉంటాడని చెప్తారనమాట. ఇక్కడ ప్రతి మాఘమాసము ఆదివారం అనేది ఇక్కడ ఆయన స్పెషల్ డే అనమాట. మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారం కూడా ఇక్కడ తిరునాళ్ళ మాదిరి జరుగుతుంది. చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలే కాకుండా చాలామంది కర్ణాటక నుంచి కూడా వస్తారనమాట ఇక్కడ అసిత్తానికి. సో అశ్వత్థం అనేది చెట్టు పేరు, కానీ మనకు లోకల్ లాంగ్వేజ్లో అసిత్తం అసిత్తం అనేది ఫేమస్ అయిందనమాట. సో అశ్వత్థం అని ఎవరు అనరు. ఇది వచ్చేసి పెద్దపప్పూరులోనే ఉంటుంది ఇది కూడా, ఈ అశ్వత్థం అనేది. సో బట్ ఇక్కడ లోకల్ లాంగ్వేజ్ ప్రకారం అసిత్తం పోయినావా, అసిత్తం అసిత్తం అని చెప్తుంటారు అనమాట. ఇక్కడ చూడండి, భక్తులందరూ చెట్టుకు ముడుపులు కట్టి మొక్కుకుంటున్నారు చూడండి. అంటే వాళ్ళ కోరికలు నెరవేరాలని చెప్పేసి ముడుపులు కడుతుంటారు అనమాట. అంటే పిల్లలు లేని వాళ్ళు ఏదైనా ఉద్యోగం కోసమని, సో అట్లా రకరకాలు అనమాట. ఇక్కడ చుట్టుపక్కల మొత్తానికి అంతటికి అంటే ఈ చుట్టుపక్కల పల్లెలు మండలాలకు అన్నిటికి కలిపి ఇది పెద్ద ఫేమస్ టెంపుల్ అనమాట. ఎక్కువగా కలిసే జనం కలిసే టెంపుల్ కూడా ఇదే అనమాట. అంత జనాలు వస్తారు. ఇంకా మహాశివరాత్రి అయినందున ఇక్కడ కొంచెం తక్కువ మంది వచ్చారు, కానీ లేకుంటే ఇంకా చాలా మంది వచ్చారు జనాలు. చూడండి, ఇక్కడ వెనక సైడ్ వచ్చేసి ఆంజనేయ స్వామి ఉన్నాడు అనమాట. ఈ అశ్వత్థ నారాయణ స్వామి టెంపుల్కి రావాలంటే మాత్రం తాడిపత్రికి వచ్చి తాడిపత్రి నుంచి బస్ ఫెసిలిటీలు, ఆటోలు ఉంటాయి. బట్ ట్రైన్కి రావాలన్నా కూడా తాడిపత్రికి వస్తే తాడిపత్రి రైల్వే స్టేషన్ ఉంది, అక్కడ నుంచి కూడా వచ్చేయచ్చు అనమాట. ఇక్కడ స్వామివారి విగ్రహంతో పాటు మరికొన్ని విగ్రహాలు ఉన్నాయి చూడండి. అలాగే నవగ్రహాలు కూడా ఇక్కడే ఉన్నాయి. అయితే వచ్చిన భక్తులందరూ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన బియ్యం బేళ్ళాన్ని ఇక్కడే పడేస్తున్నారు. పడేసేది కూడా చూడండి అసలు ఎట్లా వేస్తున్నారు. అవన్నీ మళ్ళీ ఆ భక్తుల కాళ్ళ కిందకి పోతాయి. అంత ప్రేమగా తెచ్చి ఇసిరిసిరేయటం బాగలేదు కదా. వేస్తే ఆ తొట్టి ఉంది కదా, ఆ తొట్టిలో వేస్తే అవి ప్రసాదానికి వాడతారు కదా. సో నెక్స్ట్ టైం మీరు అలా చేసి చేయకుండా అట్లా తొట్టిలో వేయడానికి ట్రై చేయండి. భక్తులందరూ చూడండి దర్శనం కోసం వేచి ఉన్నారనమాట. అయితే మేము తెచ్చుకునే దానికి అంటే మేము బియ్యం బ్యాలు తెచ్చామన్నమాట. ఎప్పుడొచ్చినా బియ్యం బ్యాలు తెచ్చేది మాకు అలవాటు అనమాట. అయితే నాకు ఆడ వేయనీకి అందుబాటులో లేదు. సో అందుకు నేను ఈ పక్కకు వచ్చేసి వేయడానికి ట్రై చేస్తున్నాను అనమాట. అయితే ముడి విప్పడానికి ట్రై చేస్తే మా అమ్మ రాలే.
పీకు తొందరగా.
అయినా ముడి ఇప్పడితే ఆ కవర్ ముడి విప్పితే మొత్తం అన్ని కింద పడిపోతాయని చేసి కవర్ కవర్ అట్లే వేసేసినాం.
నేను కానీ
తర్వాత వాళ్ళు తీసుకుంటారు అనమాట. ఇది కూడా బెస్టే కదా అనేసి నేను అట్లే వేసేసిన అనమాట.
ఆడ వేసేసి అయిపోయి వేసి వాళ్ళు తీసుకుంటారు పైన.
అవి కింద పడకపోకుండా డైరెక్ట్ తొట్టులోనే పడ్డాయి అనమాట వేసేస్తే.
పట్టుకో పట్టుకో.
సో ఇంకా మాకైతే ఇక్కడ దర్శనం అయిపోయింది. ఇంకా స్వామివారికి టెంకాయ కొట్టేసి తర్వాత శివాలయంలోకి వెళ్ళాలన్నమాట. ఎదురుగానే స్వామివారి ఉంటాడు. అంటే శివుడు కూడా ఈ నారాయణ స్వామి టెంపుల్కి ఎదురుగానే ఉంటాడు అనమాట. అక్కడ శ్రీచక్రం ఉంటుంది, బాగా పవర్ఫుల్ అనమాట. అక్కడ ఇక్కడ ఉన్న శివాలయం కూడా బాగా పవర్ఫుల్. సో మేమైతే ముందు టెంకాయ కొట్టేసి ఇక్కడ నారాయణ స్వామికి, తర్వాత శివాలయానికి టెంకాయ కూడా ఇక్కడే కొట్టచ్చు, కొట్టాలనుకుంటే, లేదంటే లోపలైనా కొట్టచ్చు. చూడండి ఉత్సవ విగ్రహాలు అంటే అలంకరణ చేశారు చూడండి స్వామివార్లకు, నారాయణ స్వామి, అలాగే అటుపక్క వచ్చేసి శివుడు అనమాట. ఇది వచ్చేసి శివాలయం అండి. ఈయన చూడండి వాళ్ళ అబ్బాయికి టెంకాయ కొట్టి ఆ కొబ్బరి నీళ్ళు అయితే తాగుతున్నాడు. ఎంత ప్రేమలో చూడండి, బాగుంది కదా చూడడానికి. సో అదే చూడండి, హరహర మహాదేవ శంభో శంకర. ఇక్కడేనండి అసితంలో ఉండే శివాలయం ఇదేనండి. అయితే నాకైతే బాగా మంచిగా దర్శనమైంది. ఎక్కడ ఏమి అంత తొందర పెట్టడం లేదు పోలీసు వాళ్ళు, బాగా కోఆపరేట్ చేస్తున్నారు అనమాట జనాలకి. అంటే అంత పై ఎస్ఐలు కూడా బాగా అందరినీ అలా ఉండండి ఇలా ఉండండి అని చెప్తున్నారు అనమాట. ఇది వచ్చేసి సంతాన వృక్షం. ఇక్కడ ఉన్న జమ్మి చెట్టునే సంతాన వృక్షంగా చెప్తారనమాట. సో ఇక్కడ చూడండి అందరూ భక్తులు దీపాలు వెలిగిస్తున్నారు, పసుపు కుంకుమలు రాసి ప్రదర్శనలు చేస్తున్నారు. నేను కూడా వచ్చేసి నాకు మన ట్రెడిషన్ అంటే బాగా ఇష్టం అనమాట. సో అందుకని నేను కూడా దండ పెట్టుకొని బయలుదేరినా. ఇక్కడ చూడండి ఇది వచ్చేసి పెన్నా నది. పెన్నా నదిలో ఈ కరెక్ట్గా అంటే అసిత్తం వారాల్లో నీళ్ళు వదులుతారనమాట. డ్యాంలోంచి నీళ్ళు వదులుతారు. పైన డ్యామ్ ఉంది. ఇంకా మీరు కా వద్దనుకుంటే ఇక్కడ కోనేరు కూడా ఉంది చూడండి. కోనేరులో కూడా తలస్నానాలు చేసేయచ్చు. అయితే కొంచెం ఎక్కువ మంది వస్తారు కాబట్టి నీళ్ళు పరిశుభ్రంగా ఉండవు అని అనుకుంటున్నా చూడండి. అయితే దేవుని దగ్గర అవన్నీ పాటించకూడదు కాబట్టి ఇంకా మునగాలనుకుంటే మునగచ్చు. ఇక్కడ చూడండి అందరూ చాలామంది వచ్చిన వాళ్ళు ఇక్కడే అన్నమాట పొంగులు పెట్టుకుంటారు. సో మెయిన్ అసితం స్వామివారి తర్వాత ఎక్కువగా ఫేమస్ అయ్యేది ఇక్కడ బెల్లపు చెరుకులు అండి. ఇక్కడ బెల్లపు చెరుకులు విపరీతంగా వస్తాయి ఈ అసితం వారాల్లో. మిగతా తిరునాళ్ళ కంటే ఇక్కడ ఎక్కువ ఉంటాయన్నమాట. ఇక్కడ పండుతాయి, అందుకే అక్కడ వాళ్ళే తీసుకొచ్చి ఇక్కడే అమ్ముకుంటారు అనమాట. చూడండి చూడడానికి ఎంత బాగున్నాయో అరటికాయ ఏమంటారు బెల్లం చెరుకులు. ఈ పండగ కల్లా రెడీగా ఉంటాయి అన్నమాట, ఎక్కువ వస్తాయి బెల్లపు చెరుకులు. ఇంకా శివరాత్రి అయినందున కొంచెం తక్కువ వచ్చినాయి అనుకుంటా. అదే శివరాత్రి అయినా లేకపోయింటే ఇంకా ఎక్కువ మంది అంటే చెరుకులు అమ్మేటోళ్ళు వచ్చారు అనమాట. సో చెరుకు రసం తాగుదాం అనుకున్నాం కానీ ఆమె ఐస్ వేస్తా అంటే ఇంకా ఏం లే అనేసి వెళ్ళిపోతుంది తాక్కోకుండా. ఇది వచ్చేసి తిరునాళ్ళ నేను కొంచెం మాత్రమే కవర్ చేశాను. అంటే ఆ ఫీల్ రావాలని, లేకుంటే తిన్నాల ఇవన్నీ లేకపోతే తిన్నాల వైబ్స్ అయితే రావనేసి నేను ఈ అంతా కూడా కాపీ అది ఏమంటారు చేశాను అనమాట, వీడియో రికార్డ్ చేశాను. మీరు డైరెక్ట్గా వచ్చేయచ్చు, పొంగులు పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ కుండలు డైరెక్ట్గా అమ్మేసారు అనమాట. మీరు ఏ ప్లాన్ లేకుండా వచ్చేసినా కూడా ఇక్కడ పొంగులు పెట్టుకోవచ్చు. చూడండి, ఇక్కడ పొంగులు పెట్టిన వాళ్ళు రా పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ పెట్టేసినారు అనమాట. ఇక్కడే కుండలు వదిలేసి వెళ్ళిపోతున్నారు. బట్ నాకైతే తెలియదు అది కుండలు వదిలేసి వెళ్ళాలా లేదా అనేసి. ఇక్కడ ఇంకొక చోట పెట్టారు చూడండి బెల్లపు చెరుకులు. అక్కడ కొంతమంది పెట్టారు, ఇక్కడ కొంతమంది పెట్టారు. అయితే వచ్చిన వాళ్ళు మ్యాక్సిమం బెల్లపు చెరుకులు అయితే ఇంటికి తీసుకెళ్తున్నారు. నాకైతే బెల్లపు చెరుకులు ఇష్టమే, కానీ ఈ తిన్న తర్వాత నేలకి మంటలేస్తుంటుంది, అందుకనేసి నేనైతే తీసుకోలే, ఎందుకు వచ్చిందిలే అని. నేలకు ఒకటేమైనా మంటలేస్తుంటుంది అనమాట. ఆయన చూడు అన్నీ ఇక్కడ వంద రూపాయలకు వచ్చేసి మూడు చెరుకు గడ్డలు వేసి కొడుతున్నారు అనమాట. వందకు మూడు, వందకు మూడు అనేసి. అయితే దీంట్లో కూడా ఎర్ర చెరుకు గడ్డలు, తెల్లవి, అవి గ్రీన్గా ఉండేటివి ఉన్నాయి చూడండి, ఎల్లో కలర్లో ఉండేటివి. సో అయితే తినాలి కాబట్టి తెచ్చి తీసుకుంటే బాగుంటుంది. ఏమో నాకు ఇంకొకటి ఆ బస్సులో జనాలు ఎక్కువ మంది ఉన్నారు, ఏడ పోర్చుకుంటాయేమో అని భయం వేసింది అనమాట. ఈ ఫ్రీ టికెట్ వల్ల ముసలోళ్ళు కూడా మామూలుగా రాలే జనాలు, అంత జనాలు వచ్చారు. మాకైతే దర్శనం అయిపోయింది, బాగా అనిపించింది.
మొత్తానికి దర్శనం అయితే అయిపోయింది. ఇంకా తాడిపత్రికి పోయి తాడిపత్రి నుంచి పులివెందులకి ఇంటికి పోవాలా.